హాయ్ అండి. ఈరోజు పాలకూర పరోటా, పాలకూర శనగ పప్పు కర్రీ. శనగపప్పు మంచిగా కడిగేసుకొని కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. పాలకూర శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసాను. ఇక పరోటా పాలకూర కూడా ఇట్లా కట్టలు కట్టలు కడిగేసేసిన. ఇక మిక్సీలో వేసేసా, పాలకూర వేసేసా. అల్లం వేసేసా, కొత్తిమీర వేసా, పచ్చిమిర్చి వేసా, మిక్సీ పట్టేసేయాలి. ఇక పిండిలా నూనె వేసా, ఆయిల్ వేసా, ఉప్పు వేసా, గ్రేవీ పట్టిన మిశ్రమాన్ని అలా వేసేసా. అది మంచిగా పిండి పిసుకొని చపాతీ పిండిలాగా ముద్ద చేసేసా, అలా పెట్టేసేయాలి. ఆయిల్ పోసుకోవాలి కర్రీకి రెడీగా. చపాతీ ఇక నానేంత వరకు కర్రీ చేసేసుకోవాలి. జీలకర్ర వేసా, ఆవాలు జీలకర్ర వేసా, పచ్చిమిర్చి వేసా, ఉల్లిపాయలు వేసా. దోరగా వేగాలి. దోర వేగినాక చపాతీ ఇలా చేసుకోవాలండి. చపాతీ లాగా ఆయిల్ పెట్టుకొని చపాతీలనే అన్నీ ఒక్కొక్కటి ఇలానే తాల్చుకొని పెట్టేసుకోవాలి. కర్రీ అయ్యేంతవరకు ఇవి చపాతీలు అవుతాయి. బాగున్నాయండి. పాలకూర చపాతీ, పాలకూర పరోటా మంచి హెల్తీ ఫుడ్ అండి. పాలకూర ఆకుకూరలు తినని వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చు. చాలామంది ఆకుకూరలు అంటే గడ్డి కూర అంటారు, చాలామంది తినరు. ఇలా చేసుకొని తినొచ్చండి. అన్ని కూరగాయలలో వేసుకోవచ్చు. ఏ కూరగాయలైనా వెజిటేబుల్స్ అయినా ఈ ఆకుకూరలు 2 కట్టలు 3 కట్టలు అలా వేసేసుకొని వండేసుకొని తినేయడమే. ఎందుకంటే కొంతమంది పచ్చకూరలు తినరు, తినకపోతే కూరగాయలలో వేసుకోవచ్చు, బాగుంటుంది, ఏర్పడదు కదా. పసుపు వేసా, చిటికెడు మసాలా వేసా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసా, కలిపేసా, అంతే. దోరగా వేగాలండి. దోరగా వేగినాక పాలకూర వేసా. పాలకూర శనగపప్పు కర్రీ. ఒక సైడు చపాతీ అవుతుంది పరోటా, ఒక సైడ్ కొత్తిమీర వేసా, అన్నీ వేసా, కారం ఉప్పు వేసా.
సరిపడి కారం, ఉప్పు. బాగుంటుందండి పాలకూర. ఏ కర్రీస్లైనా, కూరగాయలలో ఏ కర్రీలైనా వేసుకోవచ్చు. పాలకూర, మెంతి కూర చాలా మంచిది హెల్త్కి. శనగపప్పు వేసా. శనగపప్పు ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. అంతే అండి. వాటర్ పోసేసుకొని ఒక 5-10 మినిట్స్ ఉడికేంత వరకు ధనియాల పొడి వేసా, కలిపేసా. అంతే అండి కర్రీ. చపాతీలు కలర్ఫుల్గా ఉంది కదండి, గ్రీన్ కలర్, చాలా బాగుందండి చపాతీలు. అంటే కర్రీ అయింది.